Hair breakage అని, స్ప్లిట్ ఎండ్స్ అని రకరకాల ప్రోడక్ట్స్ ఇంకా ప్యాక్స్ అయితే అప్లై చేస్తూ ఉంటారు. నా దగ్గర అయితే ఒక సింపుల్ tip ఉంది, బాగా వర్క్ అవుతుంది. ఇంకా ఇది అందరి ఇంట్లో ఉంటుంది. చాలామంది తలస్నానం చేసిన తర్వాత హెయిర్ ఆయిల్ పెట్టుకోవాలంటే అదేదో పెద్ద విషయం అన్నట్టు చూస్తారు. బేసిక్ థింగ్ అసలు హెయిర్ కేర్లో మనం ఆయిల్ అయితే కంపల్సరీ అప్లై చేసుకోవాల్సిందే. తలస్నానం చేసిన తర్వాత హెయిర్ మంచిగా ఆరిన తర్వాత లైట్గా ఇంతే ఆయిల్ అప్లై చేసుకుంటే చాలు. దీని బదులు మీరు హెయిర్ సీరం వాడాలనుకున్నా వాడచ్చు, రెండింటికి ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, సేమ్. ఇలా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల యూజ్ ఏంటిదంటే మన హెయిర్ని షైనీగా చూపిస్తుంది, ఇంకా స్ప్లిట్ ఎండ్స్ బ్రేకేజెస్ రాకుండా చూసుకుంటుంది. చూస్తున్నారు కదా టూ సైడ్ డిఫరెన్స్ ఎలా ఉందో. ఒక సైడ్ ఏమో నేను ఆయిల్ అప్లై చేసుకోలేదు, ఇంకో సైడ్ అప్లై చేసుకున్నాను. ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం హెయిర్ లీవ్ చేసుకోలేము అలా అనుకుంటారు, అస్సలు కాదు. మనం హెయిర్ లీవ్ కూడా చేసుకోవచ్చు, అంత కంఫర్టబుల్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, మన హెయిర్ని మంచి షైనీగా చేస్తుంది చెప్పాలంటే. పోనీటైల్ కూడా వేసుకున్నాను, నా బేబీ హెయిర్ అయితే కొంచెం కూడా కనిపించట్లేదు. ఇలా కూడా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసేయండి. Do follow for more. Bye.